అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రికి తీవ్ర అస్వస్థత, టెన్షన్లో హైకమాండ్ అని అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్కి రావడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సీఎం రేవంత్ రెడ్డికి అస్వస్థత అని అయితే కనుక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక వివరాలు చూసుకున్నట్లయితే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోమవారం ఉదయం అస్వస్థతకు గురయ్యారంటూ వార్తలు వచ్చిన విషయం తెలిసిందే. కాగా తాజాగా దీనిపై సీఓ సీఈఓ అయితే స్పందించింది. సీఎం ఎలాంటి అనారోగ్యం బారిన పడలేదని, సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నారని అయితే తెలిపింది. వివరాలు చూస్తే ఇక సీఎం రేవంత్ తీవ్ర గొంతు నొప్పితో బాధపడుతున్నారని, అస్వస్థత కారణంగానే క్రిస్మస్ వేడుకలకు దూరమయ్యారని ప్రచారం జరిగింది. అంతేకాదు మరికొందరు సీఎం రేవంత్కు జ్వరం వచ్చిందని, కరోనా టెస్ట్ చేశారంటూ న్యూస్ క్రియేట్ చేశారు. అయితే దీనిపై తాజాగా స్పందించిన సీఈఓ సీఎంఓ ఈ ప్రచారాలన్నింటినీ కూడా ఖండించింది. సీఎం ఎలాంటి అనారోగ్యం బారిన పడలేదని, సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నారని తెలిపింది. అలాగే ఇవాళ మంత్రులు కోమటిరెడ్డి, పొన్నం ప్రభాకర్ రేవంత్ని కలిసి పలు పలు అంశాలపై కూడా చర్చించినట్లయితే స్పష్టం చేశారు. అలాగే ఆదివారం ఉదయం పదకొండు పది గంటలకే రాష్ట్ర సచివాలయంలో జిల్లా కలెక్టర్ కాన్ఫరెన్స్లో ఉండగా ముఖ్యమంత్రికి పది నిమిషాల ముందే ఆ కార్యక్రమానికి హాజరయ్యారు. నిజానికి ఆ సమావేశాన్ని మధ్యాహ్నం ఒంటి గంట వరకే నిర్వహించాలనుకున్నారు. కానీ అది మూడు గంటల వరకు సాగింది. కలెక్టర్ల కాన్ఫరెన్స్లో సీఎం కొంత నీరసంగా కనిపించినప్పటికీ కార్యక్రమాన్ని కొనసాగించారు. అసెంబ్లీ సమావేశాలు గత గురువారం ముగిశాయి. మరుసటి రోజు నుంచి సీఎం అస్వస్థకు గురైనట్లయితే సమాచారం అందుతున్నారు. శుక్రవారం ఆయన సికింద్రాబాద్లోని రాష్ట్రపతి నిలయంలో నిర్వహించిన అట్ హోమ్ కార్యక్రమానికి సతీ సమేతంగా హాజరయ్యారు. శనివారం ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన గిగ్ వర్కర్ల సమావేశానికి హాజరయ్యారు. సీఎం రేవంత్ రోజువారీ కార్యక్రమంలో పాల్గొంటూనే ఉన్నతాధికారులు పలు సమీక్షలు నిర్వహించారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో కూడా ఆయన పాల్గొని అయితే ప్రసంగించారు.